సొంతంగా ఎదగాలనేది ఆ యువతి చిన్ననాటి కల. ఆ కలను సాకారం చేసుకునేందుకు చాలా కృషి చేసింది. తాతయ్య చూపిన మార్గం, అమ్మ చెప్పిన ధైర్యంతో ముందుకు సాగి ఎదురైన అవరోధాలను అధిగమించింది. వస్త్ర డిజైనింగ్లో అడుగుపెట్టి యువతను ఆకర్షించేలా వస్త్రాలు తయారు చేస్తోంది. మార్కెట్లో తనదైన మార్క్ చూపిస్తూ వినూత్నంగా రాణిస్తోంది. ఇటీవల విడుదలైన రజాకార్ సినిమాకు ఫ్యాషన్ డిజైనర్గా పనిచేసి భవిష్యత్కు బంగారు బాటలు వేసుకుంది. మరి ఆ యువ డిజైనర్ ఎవరు, తన కథేంటో ఇప్పుడు చూద్దాం.
భవిష్యత్తు బాగుండాలంటే కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకోవాలని అనుకుంది ఈ అమ్మాయి. అందుకోసం ఫ్యాషన్ డిజైనింగ్ పై దృష్టి పెట్టింది. అందులోని మెలకువలను వడివడిగా నేర్చుకుంది. తన పేరునే ఒక బ్రాండ్గా మల్చి డిజైనర్ స్టూడియోను ప్రారంభించింది. అంతేకాదు, వస్త్ర డిజైనింగ్లోకి అడుగుపెట్టిన అనతి కాలంలోనే సినిమా ఆఫర్ కొట్టేసి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంది. వస్త్రాలపై ఎలాంటి డిజైనింగ్ వేయాలో పేపర్పై నమూనా గీస్తున్న ఈ యువ డిజైనర్ పేరు పూజా వంగల. కరీంనగర్ స్వస్థలం. పూజకు చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ దుస్తులంటే మహా సరదా. కాగితాలపై రకరకాల బొమ్మలు గీస్తూ అమ్మకు చూపించి మురిసిపోయేది. అలా ఫ్యాషన్ డిజైనింగ్ పై పెరిగిన ఇష్టంతో National Institute of Fashion Technology పరీక్ష రాసింది. చెన్నైలో సీటు రావడంతో 4 ఏళ్ల పాటు అక్కడే ఉండి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు పూర్తి చేసింది. ఫ్యాషన్ డిజైనింగ్లో శిక్షణ పూర్తి చేసిన తర్వాత పలు సంస్థల్లో ఉద్యోగం చేసింది పూజ. అంతా సాఫీగానే సాగుతున్న సమయంలో కరోనా రావడంతో పరిస్థితులు తారుమారయ్యాయి. ఆ సమయంలో కుటుంబ సభ్యులు మార్గనిర్దేశనం చేయడంతో సొంతంగా వస్త్రాలను డిజైన్ చేయాలని తలచింది. తన పేరునే బ్రాండ్ నేముగా మార్చుకుని వస్త్రాలను సొంతంగా డిజైన్ చేయడం మొదలుపెట్టానని చెబుతోంది పూజ.
సో బేసిక్గా నాకు చిన్నప్పటి నుంచి 7th 8th నుంచి నాకు నిఫ్ట్ జాయిన్ అవ్వాలని చాలా ఉండే. అంటే designing side NID or NIFT join అవ్వాలని ఉండే. బట్ అన్ఫార్చునేట్లీ నాకు ఎన్ఐడి రాలేదు సీట్, NIFT చెన్నైలో వచ్చింది. జాబ్ చేశాను ఫర్ అన్ ఎక్స్పీరియన్స్. మేబీ నాకు రైట్ కోవిడ్ వల్ల నాకు ఎక్కువ ఛాన్సెస్ రాలేదు. Because వాళ్ళు ఉన్న ఎంప్లాయ్మెంటే రిమూవ్ చేసేసాడు కాబట్టి నాకు ఎందుకు ఇస్తారు ఫ్రెష్గా అన్నట్టు నాకు ఉండిపోయింది. కోవిడ్ వల్లనేమో మా మమ్మీ ఎక్కువ నాకు సపోర్ట్ ఇచ్చి she was the one, why don't you start your own business అని చెప్పడం జరిగింది. అప్పుడు నాకు ఒక సపోర్ట్ దొరికి నేను అలా స్టార్ట్ చేశాను నా బిజినెస్ ఒక్కదాన్నే. ఇప్పుడు ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా వర్క్ చేస్తున్నాను నా బిజినెస్కి. ఎవరు నా ఇన్స్పిరేషన్ అంటే మా తాతయ్య అని చెప్తాను నేను. Because తను చాలా కష్టపడి he started up his own business and then client satisfaction is the most important. If you are earning or not, if you are getting ఏంటి ఇప్పుడు లాభం వస్తుందా లేదా అని చూసుకోవడం ఆ సెకండరీ. నీకు ఎక్కువ సాటిస్ఫాక్షన్, నీ వర్క్ అందులో కనిపిస్తుంది అనేదే కావాలి అని చెప్తాడు.
హైదరాబాద్లోని మాదాపూర్లో పూజా వంగల పేరుతో స్టూడియోను ప్రారంభించిన పూజ సామాన్య మధ్యతరగతి వారికి బ్రాండెడ్ దుస్తులను అందించడమే లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఫ్యాషన్ దుస్తుల కోసం యువత షాపింగ్ మాల్స్ బాట పడుతున్న నేపథ్యంలో వారి అభిరుచులకు అనుగుణంగా దుస్తులపై సరికొత్త డిజైన్స్ ను రూపొందిస్తూ యువతను ఆకర్షిస్తోంది పూజ. పురుషులకు సంబంధించిన దుస్తులనే ఎక్కువగా డిజైన్ చేస్తున్నానని చెబుతోంది ఈ యువ డిజైనర్.
నా టార్గెట్ మార్కెట్ వచ్చేసి middle income group and upper middle income group. So designer అనగానే అందరూ చాలా ఎక్స్పెన్సివ్ క్లోత్స్ అలా అనుకుంటారు. So I want to bring them like experience designer wear అనేసి ఆ రేంజ్లో కానీ ఆ ప్రైస్ రేంజ్లో కానీ నేను క్యాజువల్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. Major men's wear and then minor women's wear. ఉమెన్స్కి నేను ఓన్లీ బ్రైడల్ సెక్షన్ చేస్తాను, మెన్స్కి క్యాజువల్స్ నుంచి వెడ్డింగ్స్ వరకు చేస్తాను నేను. Why men's wear అని అంటే మార్కెట్ చూస్తే ఎక్కువ ఉమెన్స్ వేర్ డిజైనర్స్ ఉన్నారు. అండ్ then నేను ఇప్పుడు హైదరాబాద్లో నేను స్టార్ట్ చేసిన కాబట్టి నాకు హైదరాబాద్ మార్కెట్ అనేది అనలైజ్ చేసుకోవాలి.
వస్త్ర డిజైనింగ్ రంగంలో మార్కెట్తో పోటీ పడుతూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించింది పూజ. వ్యాపారమంటే సవాళ్లతో కూడుకున్నదని, అయితే వాటిని అధిగమిస్తూ ముందుకెళితే మంచి ఫలితాలుంటాయని చెబుతోంది.
సో అప్ అండ్ డౌన్స్ అంటే ఏ బిజినెస్లోనైనా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి డెఫినెట్గా. నేను ఫస్ట్లో ఫేస్ చేశాను. డిజైన్స్ కొంచెం యూనిక్గా ఉండాలి, మార్కెట్లో డిఫరెంట్గా ఉండాలి, ఉన్న డిజైన్స్ కన్నా ఎగ్జిస్టెడ్ డిజైన్స్ కన్నా న్యూగా ఫ్లాప్స్ ఉంటాయి, హిట్స్ ఉంటాయి ప్రతి దాంట్లో, ఎక్స్పెరిమెంట్స్ అన్నీ బేసిక్గా. సో అవన్నీ చేసుకుంటూ కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు, అవన్నీ మైండ్లో పెట్టుకొని అందరికీ నచ్చేలాగా చేస్తూ ఆల్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తేనే మనకి ఒరిజినాలిటీ, లైక్ ఒరిజినల్ డిజైన్స్ నాది ఏంటి, what is Pooja Vangala అనేదే ఇప్పుడు it's there.
Fashion designing మొదలుపెట్టిన అనతి కాలంలోనే పూజకు రజాకార్ సినిమాలో డిజైనర్గా పనిచేసే అవకాశం వచ్చింది. సినిమా అవకాశం రావడంతో చాలా సంతోషించానని అంటోంది ఈ యువ వ్యాపారవేత్త. చారిత్రక సినిమా కావడంతో అందులోని పాత్రలకు న్యాయం చేసేలా కృషి చేశానని వివరిస్తోంది. అంతేకాకుండా ఓ వెబ్ సిరీస్కు కూడా ఫ్యాషన్ డిజైనర్గా వ్యవహరించానని ఈ యువతి చెబుతోంది.
ప్రాజెక్ట్ ఉంది, రజాకార్ కూడా నేను చెప్పలేదు, ఒక ప్రాజెక్ట్ ఉంది, మరి ఇంటర్వ్యూకి వెళ్ళు అని అంటే నేను భయపడ్డాను. Because movie experience లేని మూవీ చేయలేను కదా నేను అని చెప్పి నేను చాలా భయపడ్డాను. బట్ లైక్ వచ్చింది కదా ఛాన్స్, ఎందుకు మిస్ చేసుకోవాలని చెప్పి ఇంటర్వ్యూకి వెళ్ళి and then first 3 characters, 3 to 4 characters చేసిన. దాని నుంచి ఇంతమంది క్యారెక్టర్స్ చేసిన అంటే నాకే నమ్మబుద్ధి కాదు. విత్ జూనియర్స్తో పాటు ఎంటైర్ లుక్ నాకు ఇచ్చారు చేయమని. It was very hard and then I really loved it. I feel so lucky working in Razakar project because Telangana హిస్టరీలో ఒక భాగంగా నేను పనిచేసినట్టు ఆ ఒక గర్వం గర్వంగా ఫీల్ అవుతున్నాను.
కష్టపడాలనే తత్వం, పనిపై శ్రద్ధ లేకుంటే ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలో రాణించలేమని పూజా చెబుతోంది. మదిలో మెదిలిన ఆలోచనను వెంటనే ఆచరణలో పెడితే సత్ఫలితాలు వస్తాయని వివరిస్తోంది. 1-2 ప్రయత్నాలతోనే అలసిపోవద్దని, సరికొత్తగా ఆలోచిస్తే విజయం వరిస్తుందని చెబుతోంది.
డిజైనింగ్ ఫీల్డ్ ఎలా అంటే ఐడియాస్ ఉన్నప్పుడే మాకు ఎగ్జిక్యూషన్ ఉంటుంది. 24/7 అయితే ఎప్పుడు యాక్టివ్గా ఉండదు బ్రెయిన్ ఐడియాస్ రావడానికి. But I do explore much అన్నట్టు చూడడం, WGSN చూసి నెక్స్ట్ అప్కమింగ్ కలర్స్ ఏంటి, స్టైల్స్ ఏంటి, అలా నేను రీసెర్చ్ చేస్తూ ఉంటాను. అండ్ then నాకు ఒక్కసారి ఐడియాస్ రాగానే I SIT for like, అది లిమిట్ లేదు, ఇంకా హోల్ నైట్స్ వర్క్ చేసిన రోజులు ఉన్నాయి. ఐడియాస్ వచ్చినాయి అంటే మేము అది వెళ్ళనీయలేము, మేము మళ్ళీ అది పోతుందేమో అనేది ఒక భయం ఉంటుంది. సో అందుకే ఐడియా వచ్చినప్పుడు ఇక 8 to 9 hours mid nights వరకు వర్క్ చేసేసే పడుకోగలుగుతాం.
స్వతహాగా ఎదగాలనే ఆలోచనతో డిజైనింగ్ రంగంలోకి అడుగుపెట్టింది పూజ. అలుపెరగకుండా కష్టపడితే విజయం ఎలా సొంతమవుతుందో యువత అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది.